Hi hello welcome back to my channel Y L M plumbers. ఈ హౌస్ వచ్చేసి మనకు రిపేర్కి వచ్చింది. ఆ రివర్క్ చేస్తున్నారు మళ్ళీ. ఫస్ట్ ఇల్లు పెంకులతో ఉంటది, ఓల్డ్ మోడల్ ఇల్లు, చాలా బాగుంటదండి. ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు తీసుకోరు. ముప్పై మూడు సంవత్సరాల కింద కట్టిన ఇల్లు ఇది. ఇప్పుడు మళ్ళీ రివర్క్ చేపిస్తున్నారు. మాకు ఇట్లా వర్క్ వచ్చింది, ఇలా ప్లంబింగ్ వర్క్. ఒకసారి చూద్దాం రండి, లోపల రండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇది పాత గుమ్మం ఉండే, ఇది ఈ గుమ్మం తీసేసిర్రు. సో ఇది మన కిచెన్ వచ్చేసి, మన కిచెన్ లేకుండే, అంటే చిన్న ఉండేది. ఆ ఇప్పుడు వచ్చేసి ఆ కిచెన్ తీసేసి ఇప్పుడు ఇది కింద వేసిర్రు, పైన వేసిర్రు స్లాబ్. ఆ ఇది కింద కిచెన్ వస్తుంది, పైన బాత్రూమ్లు వస్తున్నాయండి. ఇది న్యూ మోడల్ ఇది. ఒకసారి లోప లోపలికి రండి, లోపల లోపల రండి చూద్దాం. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ ఇట్లా రిమూవ్ చేస్తున్నారు. ఆ, ఇవి కనిపిస్తున్నాయి గుమ్మాలు, ఆ గుమ్మాలు ఇవన్నీ తీసేస్తున్నారు. తీసేసి మళ్ళీ ఇక్కడ వేరే మోడల్, ఇక్కడ గుమ్మం వస్తుంది. ఈ కిటికీలు తీసేసి గుమ్మం పెడుతున్నారు. సో దా లోపల రండి. వీడియో తీసు.
మంచిగా పడుతుంది ఏడు ఏడు కాదు.
ఉమ్. ఇదే అండి, ఇది పాత కిచెన్. ఇది ఆ కిచెన్ చూడండి. ఆ ఈ కి- ఇక్కడ చిన్న ఉండేది. సో ఇది తీసేస్తున్నాము. ఇది తీసేసి ఇది ఇట్లా బెడ్రూమ్ అవుతుంది. బ- బయట కిచెన్ వచ్చేసి బయట బయట చేస్తున్నారు. ఇది బెడ్రూమ్ అండి. ఇది లాకేశ్వరం. ఇది చిన్న స్టోర్ రూమ్ అనేది. చిన్న చిన్న సామాన్లు వేసి పెడుతున్నారు. స్టోర్ రూమ్ ఇది. దా పైనకి వెళ్దామండి, పైన చూద్దాం. చాలా బాగుంటది పైన చూసిరా. ఇది దీనికి ఇంకో ట్విస్ట్ ఏంటంటే దీనికి పిల్లర్స్ లేవు. ఆ పిల్లర్ లేకుండా కట్టారు. జీ ప్లస్ వన్ చాలా బాగుందండి. ఈ ఫినిషింగ్ చూడ, కింద ఒక క్రాక్ ఇట్లా లేదు గోడలకి. అప్పట్లో కట్టిన ఇల్లు చాలా గట్టిగా స్ట్రాంగ్ గా కట్టారు కదా, పిల్లర్స్ లేకుండా. ఇది ఇది వచ్చేసి మామూలు హాల్ హాల్ టైప్ ఇచ్చారు. ఇంకో ఇది ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్. ఇది ఉమ్, ఇది ఒక బెడ్రూమ్. ఇది ఇట్లానే ఉంటది యాజ్ it is same, దీన్ని ఏం చేంజ్ చేయరు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ సెల్ఫ్లు ఉండే, ఈ సెల్ఫ్లు ఇట్లా తీసేసారు. ఇది బాత్రూమ్ ఇదండి. మనకు అప్పట్లోనే సింగిల్ పీస్ పెట్టుకున్నారు. వాష్ బేసిన్ అప్పుడు మోడల్ వేరే ఉండే కదండి, చాలా బాగుంటాయి అప్పుడు మోడల్. ఇది అప్పటి మోడల్, అప్పట్లో పెట్టిన కుండి అది. సో ఇది పార్టీషన్ పెట్టుకున్నారు ఇక్కడ, గ్లాస్ అది. ఇక్కడ వాల్ మిక్సర్. ఈ వాల్ మిక్సర్ ఇట్లా చూడండి ఒకసారి. ఇది చాలా ఓల్డ్ మోడల్ ఇది. ఇప్పుడు ఈ మోడల్ రావట్లేదు ఇది.
చాలా బాగుంది కదండి ఇది. అక్కడ టూ ఇన్ వన్ వస్తుంది, టూ ఇన్ వన్ ట్యాప్ పెట్టారు. షవర్ ఇట్లా చూడండి, ఇది డిఫరెంట్ మోడల్ ఉంది. అప్పటి చాలా రోజుల కింద వచ్చిన మోడల్ అది. అప్పట్లో పార్టీషన్ ఇట్లా పెట్టుకున్నారు ఇది. సో ఇప్పుడు హైఫై ఎక్కువ రేంజ్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటున్నారు ఇప్పుడు. సో చాలా బాగుంటది. అలాగే సపరేట్ సపరేట్ ఉంటుంది స్నానం చేయనీకి, ఆ వెస్టర్న్కి దానికి. ఇది చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ అండి ఇది. సో ఈ వెంటిలేషన్ ఇట్లా చాలా బాగుంటది. అవుట్ అవుట్ వ్యూ అవుట్ కనిపిస్తుంది. సైలెంట్ ఏరియా ఇది మొత్తము. ఈ విండోస్, కబోర్డ్స్, ఇది ఇట్లా అప్పట్లో చేపించిన కబోర్డ్సే, చూస్తే అర్థమై ఉంటది. డిఫరెంట్ ఉన్నాయి కదా, ఇది ఓల్డ్ మోడల్. ఇటు వచ్చేసి ఇది బాత్రూమ్ అండి. ఈ బాత్రూమ్ ఇది. ఆ ఇది వచ్చి ఈ వాష్ బేసిన్. ఇది మనకు అప్పట్లోనే ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్, టూ ఇన్ వన్ గా వాడుకోవచ్చు. ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్, రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఇది వెస్టర్న్, ఇది ఓల్డ్ మోడల్. అప్పట్లో ఇది ఈ మోడల్ వచ్చేది. పైన లాగితే ఫ్లష్ వస్తుంది. వెరైటీ ఉంది కదా అండి. ఇది వాల్ మిక్సర్, ఇది బేసిక్ మోడలే. ఇది తర్వాత మళ్ళా చేయించినట్టు మళ్ళా కొత్తది పెట్టారు ఇది. ఈ షవర్ చూడండి, మనకు ఇక్కడ ఇట్లా ఆ వెస్టర్న్ కి సపరేట్ పెట్టి ఇక్కడ స్నానం చేసుకోనికి సపరేట్ పెట్టారు. ఈ గట్టు కట్టారు ఇక్కడ, ఈ గట్టు కట్టారు. స్నానం ఇక్కడ స్నానం చేసుకోవాలి, ఇక్కడ ఈ టాయిలెట్ యూజ్ చేసుకోనికి. సో ఇది గీజర్. కానీ అప్పట్లో బాగున్నాయి కదండి అసలుకి. ఆ అప్పుడు మోడల్ వేరే, అప్పుడు వెరైటీ అసలుకి క్వాలిటీ ఇట్లా చాలా బాగుండే అప్పుడు. సో ఇది హాల్, ఇది బయట వాష్ ఏరియా. వాష్ ఏరియా అంటే మనకు బాల్కనీ టైప్. ఇక్కడ మంచిగా ఈవినింగ్ టైంలో మంచిగా కాఫీ తాగొచ్చు ఇక్కడ కూర్చొని, చాలా బాగుంటది. ఇది చూడండి, అక్కడ మోడల్ కింది నుండి మీకు సరిగా కనిపించలేదు కదా, ఓ పైన చూడండి. ఆ ఓల్డ్ మోడల్ ఇల్లు, పెంకుటిల్లులు ఉంటాయి కదండి, ఆ పెంకుటిల్లు టైప్ కట్టిర్రు. చాలా బాగుందండి. అది రిమూవ్ చేయట్లేదు, అది అలాగే ఉంటుంది. చూడనీకి చాలా బాగా అనిపిస్తుంది అండి. మనకు ఊర్లో ఇల్లు ఉంటది కదా, అట్లా ఉంటది, చాలా అందంగా కనిపిస్తది. ఈ కిటికీలైనా ఇక్కడైనా మనకు వర్షం వచ్చినప్పుడు ఊర్లలో పెంకుటిల్లు మీకు వర్షం పడితే ఫ్లో ఎట్లా వస్తది అట్లా వస్తది. చాలా అందంగా కనిపిస్తది వర్షం వచ్చినప్పుడు చూస్తే మాత్రం. చూడండి ఇక్కడ.
ఇది వచ్చేసి ఇప్పుడు పైన మీకు కింది నుండి చూపించిన కదా, ఇదే అండి. ఈ పైన నుండి ఏమైందంటే ఈ పైన కట్టారు కదా, ఇది ఇక్కడ రెండు బాత్రూమ్లు వస్తాయి. ఈ బాత్రూమ్ గురించి పెట్టారు. ఇప్పుడు కొత్త కట్టిన కన్స్ట్రక్షన్ ఇది. ఇది మీకు రెడీ అయితే కానీ మీకు అర్థం కాదు ఇట్లా చూపిస్తే. సో ఇట్లా ఇట్లా చూపిస్తున్నా, ఇప్పుడు ఇంతవరకే రెడీ అయింది కాబట్టి. సరే ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్దామా? మేము మా ప్లంబింగ్ వరకే కాబట్టి మేము బ్యాక్ సైడ్ లైన్స్ అవన్నీ తీసేసినాము, ఒకసారి చూపిస్తారండి. Back side back side lines చూపిస్తారండి. ఈ లైన్స్ వచ్చేసి ఈ లైన్స్ ఈ లైన్స్ వచ్చేసి మనకు బీడ్ పైపులు ఇవి. మనకు బాత్రూమ్లకు అప్పుడు యూపీవీసీ సారీ పీవీసీ లేవు, ఎస్డబ్ల్యూఆర్. సో ఇవి బీడీ ఉండే, అవి బీడీ అప్పట్లో వాడారు, ఇప్పుడు మనకు యూజ్ కావు, ఇట్లా అవి తీసేయాల్సిందే. సో ఇది వచ్చేసి మన కొత్త కన్స్ట్రక్షన్. ఎట్లా అంటే మనకు ఆ వర్క్ కొంచెం చేంజ్ చేసిరండి. ఇప్పుడు అక్కడ వరకు ఉంది కదా, ఈ కట్టేసిరు కదా, దీని మందం ఇక్కడ వరకు వస్తుంది చక్కగా. ఇది ఎక్స్ట్రా అనేది ఎక్స్ట్రా తీసేస్తారు. ఇది ఆల్రెడీ ఇక్కడ ఒక బాత్రూమ్, పైన ఒక బాత్రూమ్ ఉండే, రెండు బాత్రూమ్లు ఇవి. ఇది తీసేస్తున్నారు. మనకి ఇది ఇటుకే గోడ ఎంత వరకు వచ్చిందో అంతవరకే వస్తుంది. ఆ ఇదంతా ఎక్స్ట్రా అనేది తీసేస్తున్నాము మనం. ఇప్పుడు లైన్స్ ఇంత ముందుకు జే ఫిట్టింగ్ ఉన్నాయండి, మొత్తము ఓల్డ్ మోడల్ కదా, జే ఫిట్టింగ్ మొత్తం తీసేసినాము. అన్ని తీసేసి కట్ చేసేసి అక్కడ పక్క పడేసినాము. ఇవి ఈ డ్రైనేజ్ లైన్ ఇట్లా ఉంది. సో ఈ గోడ తీసేసేటప్పుడు ఆ ఇవన్నీ మేస్త్రి వాళ్ళు తీసేస్తారు. వాళ్ళు ఎట్లయినా గోడ రిమూవ్ చేస్తారు కదా, అప్పుడు తీసేయచ్చు. ఇది ఇట్లా అదే చెప్పినా నేను, వాళ్ళు తీసేస్తారని చెప్పినా. ఇక్కడ ఇట్లా ఉంది.
ఇది ఎక్స్ట్రా అనేది మొత్తం పోతుందండి. ఈ ఎక్స్ట్రా ఏమేమి కనిపిస్తుందో ఇక్కడ ఈ డబ్బా టైప్ ఉంది కదా, ఇది మొత్తం తీసేస్తారు. సో ఇది తీసేసిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ బేస్మెంట్ కట్టారు కదా ఈ రాళ్ళు, ఇక్కడ నుంచి ఇది సపరేటు, ఈ సపరేట్. ఎందుకంటే మనకు వాచ్మెన్ ఉంటారు కదా, దీని సెక్యూరిటీ వాచ్మెన్ వాళ్ళు ఉండాలి కంపల్సరీ. మనకి ఇల్లుకు ఒకరు ప్రతి ఒక్కరు అట్లనే చేస్తున్నారు. మనకు బ్యాక్ సైడ్ అనేది మే వాచ్మెన్ రూమ్ కడుతున్నారు. సో ఇది ఇట్లా ఫస్ట్ నుంచి ఉన్నది, కాకపోతే మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తగా కడతారు ఇది. ఎందుకంటే వాచ్మెన్ ఉంటే మనకు సెక్యూరిటీ ఉంటుంది కదా ఇల్లుకు. ఇదంతా ఓపెన్ ఓపెన్ ప్లేస్ ఇదంతా. మనకు వాచ్మెన్ ఇట్లా మంచిగా పీస్ఫుల్ ఉంటుంది. చాలా అంటే ఎట్లా అంటే మనకు ఒక ఊర్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది ఇక్కడ ఉంటే, చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఇట్లా ఇక్కడ వర్క్ చేయడం ఇట్లా నాకు చాలా నచ్చింది. నాకు ఒకసారి కాల్ చేయగానే వచ్చి నేను కన్సల్ట్ అయినా వీళ్ళని. ఇదండి మొత్తం తీసేస్తారు. తీసేసిన తర్వాత మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ అండి. మీకు ఇది కట్టిన తర్వాత మీకు ఒకసారి ఎట్లా ఉంటుందో మీకు అప్పుడు ఇట్లా వీడియో చేసి పెడతా. పార్ట్ టూ ఇట్లా వస్తుంది చూడండి. ఇట్లాంటివి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా చేయాలన్నా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కామెంట్ చేసేస్తే నేను కొత్త వీడియోలు ఎట్లాంటి రకం చేయాలో చెప్తాను. మాకు చాలా చాలా కస్టమర్స్ వస్తుంటారండి, రకరకాల ఇల్లులు వస్తుంటాయి. మీకు వీడియో చేసి పెడతా చూడండి. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క రకం ఉంటుంది, ఒక్కొక్క ప్లానింగ్ ఒక రకం ఉంటుంది. మీరు మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లంబర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన సబ్స్క్రైబర్లు కాకుండా మన సబ్స్క్రైబర్లు చూస్తుంటారు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇట్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైన్స్ అయినా కానీ మన వర్క్ విషయంలో ఏదన్నా ఉన్నా కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అడగండి, చెప్తాను. బ్రో ఇట్లా కాదు ఇట్లా కాదన్నా కానీ నేను ఇట్లా నేను చూసుకుంటాను సార్, నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.